అనిపిస్తుంది అల్లు ఈవెంట్?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత అల్లు అర్జున్కి చూడబోతున్నాము. అంతే. చాలా లింగంపల్లి.
ఎక్కడి నుంచి వచ్చినావు బ్రో? ఓకే, ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే చాలా వరకు ఫ్యాన్స్, మీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ వెయిట్ చేశారు pushpa టూ కోసం. ఎట్టకేలుగా వచ్చేసింది కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది, ఆనందంగా ఉంది. అంటే హ్యాపీగా వచ్చేసింది, కమ్బ్యాక్ అని అనుకో అనొచ్చు. చాలా రోజుల తర్వాత ఇప్పుడు అన్ని సినిమాలు రికార్డ్ బాల్ కొడతాడు, గ్యారెంటీ ఉంది.
కొన్ని ఇయర్స్ క్రితం ఇక్కడే pushpa వన్ జరుపుకున్నాం, మళ్ళీ pushpa టూ వచ్చింది. ఇక్కడే ఎలా అనిపిస్తుంది?
అదే చాలా హ్యాపీగా ఉంది. pushpa వన్ కూడా ఇక్కడే జరిగింది, ఇది pushpa టూ కూడా ఇక్కడే జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది సినిమా, హిట్ బ్లాక్ బస్టర్.
ఓకే, ఒక తగ్గేదేలే అన్న డైలాగ్ తో అంటే నేషనల్ లెవెల్ ఇరగదీస్తున్నారు. నేషనల్ అవార్డు కూడా కొట్టాడు. నేషనల్ అవార్డు తర్వాత మొదటి చిత్రం pushpa టూ ఎలా అనిపిస్తుంది?
ఇది కూడా అవార్డు గెలుస్తుందని కోరుకుంటున్నాము. గ్యారంటీ ఇది బ్లాక్ బస్టర్ అయితే సినిమా, అసలు తగ్గేదిలే.
అంటే నేషనల్ అవార్డు వచ్చింది, నెక్స్ట్ ఏ అవార్డు కొట్టొచ్చు అనుకుంటున్నారు?
ఆస్కార్ అవార్డు గెలుస్తుందని గ్యారంటీ ఉంది, ఖచ్చితంగా ఆస్కార్ అవార్డు గెలుస్తుంది. వన్ మనిషి అల్లు అర్జున్.
ఓకే, అంటే పాన్ ఇండియాలో అంటే తెలుగులో కొద్దిగా నెగిటివ్ ఉంది అల్లు అర్జున్ గారికి. ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
సినిమా చూసినాక అంత ట్రోల్ అన్నీ వెళ్ళిపోతాయండి. అన్ని సినిమా అలా కంటెంట్ ఉంది, ఖచ్చితంగా అందరు నోరు మోయిస్తుంది,
అంటే ట్రోలర్స్ కూడా ఫ్యాన్స్ అయిపోతారంటావా?
గ్యారంటీ అయిపోతారండి.
Okay, and last question, Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటున్నావా, ఫైర్ అనుకుంటున్నావా?
వరల్డ్ ఫైర్, అస్సలు తగ్గేదేలే.